అమ్మ నువ్వు మంచినీళ్ళకి వచ్చి ఎంతసేపు అవుతుంది?
అరగంట అవుతుందండి.
అందరికీ నమస్తే అండి, నేను మీ Mailu Rams, exploring tribal mirror. Friends, మనం ఈ రోజైతే అల్లూరి సీతారామరాజు జిల్లాలోని చింతపల్లి మండలానికి దగ్గరలో ఉన్న ఒక చిన్న గిరిజన గ్రామం భౌర్తి అనే గిరిజన గ్రామాన్ని సందర్శించబోతా ఉన్నాం అన్నమాట. ఈ గ్రామం అయితే చింతపల్లి నుండి Paderu వెళ్లే దారికి మధ్యలోనే రోడ్డు పక్కనే చిన్న కొండ మీద చిట్టుపొట్టి ఇల్లులు, పచ్చతోరణాల మధ్య ఆ ఇమిడి ఉన్న చిన్న పక్షిగూడు లాంటి ఈ ఇల్లులు అయితే మాత్రం చాలా బ్యూటిఫుల్గా ఉంది ఈ గ్రామం. అలాగే ఈ గ్రామంలో ఉండే ప్రజలు ఎలాంటి పనులు చేస్తారు, ప్రధానంగా వాళ్ళ ఆర్థిక వనరులు ఏంటి, వాళ్ళ జీవన విధానం ఎలా ఉంటుంది, ఇలాంటి అంశాలన్నింటినీ కూడా ఈరోజు మనం ఈ వీడియోలో చూడబోతా ఉన్నాము. అన్నట్టు ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మనం ఈ ప్రాంతంలో ఒక్క వీడియో కూడా చేయలేదన్నమాట. సో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ప్లీజ్.
అన్న నమస్తే అన్న.
నమస్తే నమస్తే.
అన్న ఏం పేరు అన్న మీ పేరు?
గోపి.
గోపి. ఆ ఇంటి పేరు?
సూకురు.
సోకూరు గోపి. ఆహా, ఈ ఊరి పేరు ఏం పేరన్నా?
బౌర్తి. బౌర్తి.
బౌర్తి. ఇదేంటి దేనికి తవ్వుతున్నారు ఇది?
ఇది గొప్ప చేస్తున్నాము.
గొప్పు ఈ పసుపు పసుపు మొక్కలుగా?
పసుపు మొక్కలకి.
ఆహా, ఇప్పుడు ఆల్రెడీ దుంప తవ్వేశారన్నా, ఇంకా ఉందా?
తవ్వేసాము, ముందటికి తవ్వుతాం.
మళ్ళీ వచ్చి ఏడు కోసమని ఇప్పుడు తవ్వుతున్నారా? బాగుందన్న మీ బౌర్తి ఊరు మాత్రం. ఇలా చిన్న మెట్ట దగ్గర ఈ వంపులో భలే కట్టుకున్నారు, చాలా బాగుంది. పసుపు పోయినేడు పసుపు ఎంత వచ్చిందండి?
పోయిన సంవత్సరము ఓ పదిహేను వేలు వచ్చింది.
ఆహా, ఎక్కడ ఇక్కడ వేసిందే?
ఇక్కడ వేసింది.
ఈ దొడ్డిదారు, చిన్న దొడ్డిదారా? అబ్బా బాగానే వచ్చిందండి.
పదిహేను వేలు వచ్చింది.
ఆహా, చిన్న దొడ్డే. ఇదిగో చూడండి, ఇంటి ముందు చిన్నగా ఉంది ఈ ప్లేస్.
అలాగే ఈ ప్రాంతంలో కిత్తనార ఆకులతో కట్టిన చిన్న బ్యూటిఫుల్ పాక ఒకటి కనిపించింది అండి. సాధారణంగా కిత్తనార ఆకులతో తాళ్ళు తీస్తారు అనే విషయం తెలుసు, కానీ ఇలాగా పాకలు కడతారనే విషయం మాత్రం ఈ ప్రాంతంలో చూసిన తర్వాతనే తెలిసింది. ఈ పాక అయితే మాత్రం ఎండ నుంచి రక్షణ కల్పిస్తుంది తప్ప వర్షం నుండి అయితే మాత్రం రక్షించలేదండి. చూడడానికి బ్యూటిఫుల్గా ఉంది కదా.
బాగున్నారక్క?
<laughs> ఏం పనులు చేస్తున్నారక్క?
ఎనర్జీ పనులు చేస్తున్నాం.
ఏ పనులమ్మా?
ఎనర్జీ పనులు.
ఎన్ఆర్జిఎస్ పనులకి వెళ్ళొచ్చారా? ఏమేం పండిస్తారమ్మా?
ఏమంటే మరి పసుపు దొడ్లు తోకోవడము, గుప్పలు చేసుకుంటే మరి ఇంకా పొలాలు పనులు చేసుకోవడం.
ఆహా, ఇప్పుడు పసుపు దొడ్లు తువ్వుకుంటున్నారు. ఇదిగో వాళ్ళు తువ్వుతున్నారు కదా.
తో తోతున్నారు.
ఉంటారు. ఏం వంటలు ఈరోజు, ఏం కూరలు చేశారమ్మా?
పప్పు చేసాము.
పప్పే.
పప్పు కూర.
ఎవరిని అడిగినా పప్పులే అంటున్నారేంటి?
పప్పు కూర అంటే మరి మనం పండించుకున్నదే పప్పు.
ఆహా, నీళ్ళు ఎక్కడికి తెచ్చుకుంటారమ్మా?
కాలువకి వెళ్ళి తెచ్చుకుంటాం మూట నుంచి.
ఆహా, మరి ట్యాపులు ఉన్నాయి కదా, కుళాయిలు,
అంటే ఇది కొద్దిగా జిడ్డు నీరు వస్తుంది కదా, అందుకే జిడ్డుగా వస్తుంది.
జిడ్డుగా వస్తుందా నీళ్ళు?
ఈ గ్రామ ప్రజలు ప్రధానంగా పసుపు పంటను పండిస్తూ ఉన్నారండి. వీళ్ళ యొక్క ప్రధానమైనటువంటి ఆర్థిక వనరు పసుపు పంట అన్నమాట. ప్రతి ఒక్కరు కూడా పసుపు పంటపైనే ఆధారపడి జీవిస్తూ ఉన్నారు. ఇక్కడ ఈ అన్నను చూడండి, ఏసీ వేసుకుని చల్లగా పడుకున్నారు. అవునండి, అతనికి అది ఏసీయే, ప్రకృతి ప్రసాదించిన ఏసీ అన్నమాట. ఆకాశానికి వెన్ను, భూదేవికి రొమ్ము చూపి కష్టపడేటువంటి ఇలాంటి రైతులు మధ్యాహ్నపు వేళ ఇలాంటి చల్లని చెట్ల నీడల్లో సేద తీరుతూ ఉంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది కదా.
చూడండి ఫ్రెండ్స్, బాగా ఎండ ఎక్కువగా ఉన్నప్పుడు ఈ చల్లని చెట్టు నీడలో సేద తీరడానికి నాన్న అయితే ఇదిగో ఇలా బడ్డి కట్టుకున్నారనమాట, చిన్నది. ఆ ఇవేవో తీగల్లా ఉన్నాయి, తీగల మీద కట్టుకున్నారు. ఇవేం తీగలు నాన్న?
ఇది చీకాయ అంట.
సీగాయ చెట్టు ఇది. ఏరుతున్నారా కాయలు సీగాయలు?
ఏరుతామండి.
అమ్ముతారా?
సంవత్సరానికి ఐదు ఆరు వేలు వస్తుందండి.
ఓహో, ఈ తీగ ఐదు ఆరు వేలు వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఇది షీకాకాయ చెట్టు అన్నమాట. ఇదిగో ఐదారు వేలు వస్తుందంట. పోనీలేండి, లాభమే, ఇంటి ముందే ఉంది చక్కగా. మీ ఇల్లులు మాత్రం భలే ఉన్నాయండి కొండ మీద. ఇక్కడ ఇల్లులు కట్టుకొని ఎంత ఎన్ని సంవత్సరాలు అవుతుందండి?
అవుతుంది దగ్గరికి ఒక పది సంవత్సరాలు అవుద్ది.
ఆహా, ముందు ఎక్కడ ఉండేవాళ్ళండి?
ముందు ఆ పైకి ఉండేమండి.
వేరే దిక్కున ఉండేవాళ్ళ?
పెద్ద ఐదుకు ఉండేము.
ఇటువైపు ఎక్కువగా పసుపే పండిస్తున్నారే.
పసుపు పండుతుందండి. ఇది కందులు, మామూలు జొన్నలు, సామలు, ధాన్యాలు అలాంటివి బాగా పండుతాయి.
ఇదిగో చూడండి, ఇదంతా విత్తనాలకు ఉంచిన పసుపు అన్నమాట ఇది.
అదంతా విత్తనాలు.
ఇలా కొంచెం మొలకలు వచ్చినప్పుడు వేస్తారండి,
ఇప్పుడు ఇది దుక్కి వేసేసి చేసేసి వేసేయడం,
కలిపి కప్పేయడమే
కప్పేయడమే.
పసుపు, విత్తనాల పసుపు ఇది. పోయిన సంవత్సరం అమ్మింది ఎంత వచ్చిందండి డబ్బులు?
పోయిన సంవత్సరం అమ్మింది కొంత కొంత వచ్చిందండి. అలాగ పది ఇరవై వేలు దాకా వచ్చింది.
ఎంతండి?
పది ఇరవై వేలు దాకా వచ్చింది.
ఒక ఇరవై వేలు దాకా వచ్చింది అంటున్నారు.
వచ్చి
ఏం ఆరబెడుతున్నామా? ఏం ఆరబెడుతున్నా?
సోలు సోలు
చూడలా, మీరు పండించుకున్నాయేనా?
ఇది ఉంటేనే మాకే.
ఎంతసేపు ఆరాలమ్మా ఇది?
మధ్యాహ్నమే ఆరబెట్టేసి పొదయి దంచేసి సోలు విసిరడం.
అంతా బాగానే ఉంది. ఈ గ్రామంలో ప్రతి ఇంటికి కూడా నీటి కుళాయి అనేది ఏర్పాటు చేశారు. కానీ వాళ్ళెవ్వరూ కూడా ఆ నీటి కుళాయిల్లో నుండి నీటిని తాగటం లేదు. అంత దూరం కొండల్లోనికి నడిచి వెళ్ళి కష్టాలు పడి నీటిని తెచ్చుకుంటున్నారు. ఎందుకో చూడండి.
మొగలి పొద భలే ఉంది చూడడానికి.
బాగానే ఉంది.
మీరు ఈ పువ్వులు కోసుకున్నారా అక్క ఎప్పుడైనా?
అంటే కోసుకోలేదు, పాములు ఉంటాయి కదా.
పాములు ఎక్కువ మరి ఉంటాయా?
ఈ పూల మాన్లకి పాములు ఉంటాయి.
ఇదేనా అక్క మీరు మంచినీళ్ళు మోసుకునే కాలువ?
ఇదే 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 ఈ కాలువకే నీళ్ళు మోసుకుంటున్నాం కానీ చాలా ఇబ్బందితో.
చాలా ఇబ్బంది అవుతుంది, చూస్తుంటేనే తెలుస్తుంది, సన్నగా వస్తున్నాయి నీళ్లు. మరి కాదమ్మా, ఈ పొలాలు అవి ఉడిచేస్తారు కదా వర్షాకాలం.
వర్షాకాలం ఉంటుంది.
ఆహా, అప్పుడు ఉడిచేస్తారు కదా, మరి మీకు రావడానికి దారి ఉంటుందా?
దారి అంతా అలా బురద కాడ అలాగే తొక్కుంటా వెళ్ళడం.
బురద తొక్కుకుంటూ వచ్చేస్తారు. మరి ఇదంతా జారు జారుగా ఉంటది.
బురద జారు జారుగా ఉంటుంది.
కాదమ్మా, మరి కుళాయి నీళ్లు తాగితే బాగానే ఉంటాయి కదా, జిడ్డుగా ఉంటాయని తాగట్లేదు,
అదే జిడ్డుగా ఉంటుంది, జిడ్డుగా ఉంటుంది. వంట వండుకోవడానికి బాగుండదు.
బాగోదు.
స్నానం చేయడం కానీ గుడ్డలు ఉతుకునడం కానీ పనికొస్తుంది.
వేరే పనులన్నిటికీ ఆ నీళ్లు వాడుకుంటారు, ఒక్క తాగడానికి ఇక్కడ నీళ్లు,
ఒక్కో తాగడానికి వంట వండుకునడానికి ఈ నీళ్ళు.
ఈ నీళ్లు వాడతారు. అమ్మ, నువ్వు మంచినీళ్ళకి వచ్చి ఎంతసేపు అవుతుంది?
అరగంట అవుతుందండి.
అరగంట అవుతుంది. అరగంట నుంచి ఆ బిందె అంతే నిండింది.
అంతే.
ఒక నీళ్ళ డబ్బా నింపుకున్నారు ఈలోపు. ఎంతసేపు అయినా వెయిట్ చేస్తారు కానీ మీకు ఈ నీళ్ళే తాగాలనిపిస్తుందా?
తప్పదు సార్ మరి.
తప్పదు. అయ్యో, అరగంట సేపటి నుండి ఇంకా కనీసం ఒక బిందె నీళ్ళు కూడా నిండలేదు చూడండి.
అది ఎప్పటికి నిండుతుంది, ఎప్పటికి వెళ్తారు? ఊట జల చూడండి ఫ్రెండ్స్, ఇదిగో అడవి నుండి సహజ సిద్ధంగా ఉట్టే ఈ ఊట నీళ్లు తాగడానికి ఇష్టపడుతున్నారు. ఎందుకంటే తాతల ముత్తాతల కాలం నుండి కూడా ఈ నీళ్ళు అంటేనే వీళ్ళకి ఇష్టం కాబట్టి వీటికి అలవాటు పడ్డారు కాబట్టి ఇవే తాగుతున్నారు. కుళాయిలు ఉన్నా కూడా వాటి నీళ్లు తాగడానికి ఇష్టపడట్లేదు, బాగుండట్లేదు అనేసి అంటున్నారు. అదన్నమాట. ఎంత ఓర్పుగానో ఉంటే గానీ ఒక బిందె నీళ్లు ఉట్ట కాదమ్మా.
ఆ!
మరి అందరు సాయంత్రం ఒకేసారి వచ్చారనుకో నీళ్ళకి, అప్పుడు పరిస్థితి ఏంటి?
సాయంకాలం అంటే కొంచెం ఎండ తక్కువగా ఉంటాయి గదా! కొంచెం ఎగస్ట్రా వస్తాయి.
అప్పుడు కొంచెం ఎక్కువ నీళ్ళు వస్తాయా?
హ్మ్. ఎక్కువొస్తాయి. ఉదయం ఎర్లీగా ఐదు, ఆరు గంటలకి మళ్ళీ బాగొస్తాయి. హ్మ్. ఇప్పుడు ఎండ అవుతుంది కదా! బాగా ఎండకి అలా ఆరిపోతుంది.
ఆరిపోతున్నాయి.
హ్మ్.
ఎట్టకేలకు చివరికి ఈ బిందె విజయం సాధించిందండి. మీరు తర్వాత వస్తారాక మళ్ళీ?
మళ్ళీ వస్తాను.
అది నిండేలోపు ఇంకో అరగంట పట్టేలా ఉంది. కాబట్టి తాగే నీళ్లు చాలా జాగ్రత్తగా వాడుకోవాలి, పొదుపుగా.
ఆ! అవునండి. ఇలా తాగడానికి బిందె నీళ్ళు తెచ్చుకొని చాలా జాగ్రత్త వాడాలి.
అక్క ఏం పేరు అక్క మీ పేరు?
నా పేరా సూగురు బిమ్లమ్మ.
భీమ్లమ్మ.
బిమ్లమ్మ.
భీమ్లమ్మ, సూకూరు భీమ్లమ్మ. బాగుంది. మళ్ళీ సాయంత్రం చేసి మళ్ళీ తవ్వుతారు అక్క ఇది గడ్డి?
కొంచెము
సాయంత్రము ఇంకా ఎండ బాగున్నది కదా, ఎండలోని ఇంకా చల్లబడితే తాగుతాం.
కొంచెం చల్లబడితే
చల్లబడ్డాక. పోనీలేండి, పసుపు వేసుకుంటే అలా కొంచెం ఆదాయం.
ఇదే మాకు ఆదాయం కదా.
అదే దానికి పిండి వేయడం కానీ ఎరువులు మందులు కొట్టడం కానీ ఏమి ఉండవు కదా,
లేదు లేదు లేదు.
ఏముండదు, పేండగత్తమే.
పేడగెత్తంతోనే సహజంగానే పండుతుంది.
పేండగత్తం ఇంకా అలాగా వేసుకుంటాం.
ఇది వంట పాక, ఇదిగో వంట పొయ్యి.
ఇంకా రిపేర్ అయ్యలేదు,
అదే అదే
రిపేర్ అయ్యలేదు కదా. కొత్త మూడు నాట్లు వేసాము. ఈ పాకకే ఉండాము అప్పుడు. ఈ పాకకుండి ఇంకా జనాల కుటుంబం ఎక్కువ కదా అని పాక తీసేసి ఇది మూడు నాట్లు ఉండలాగా నన్ను వేసాము.
పెద్ద దేశారు
పెద్దది. అరసాలు వర్షాలు పడుతుంటే ఇంకా ఇది బొసిలిపోతుంది కదా అని రేకేసాము.
అంతేలే. రేకు అయితే కొంచెం ఎక్కువ కాలం ఉంటుంది కదా.
అంటే మట్టియే, మట్టి ఇంకా అలాగా తొక్కి మరి అలాగే తిన్నాము.
బో మధుర గోడలు అంటారు వీటిని.
మధుర గోడలు
వామ్మో. కాదండి, ఇది అరటి చెట్టేనా?
అంటి చెట్టే, అంటి చెట్టు.
అరటి చెట్టే కాదు, మరి ఇంత లావుగా ఉంది ఇది,
ఇంకా లావు బాగానే లావు వస్తుంది.
ఇంకా లావు అవుతుందా?
ఇంకా
ఇలా
ఈ గిల్ల వేయడం లేదు కదా ఇంకా.
చూడండి ఫ్రెండ్స్, ఎంత లావుగా ఉందో ఈ అరటి చెట్టు అయితే మాత్రం. ఇది అరటి చెట్టే.
అరటి చెట్టు
ఏమండి అరటి చెట్టు పేరేం పేరండి?
ఇది గజల.
గజల. గజల అరటి అంటారా?
గలస అట్టి
ఎంతెంత కాయలు కాస్తుందండి?
కాయలు చిన్నట్లు కాస్తుంది. నాగ నాగపాము ఉంటుందా, నాగపాము సప్పంలాగానే ఉంటుంది.
కాయ గెల కూడా అలాగే ఉంటుంది.
కాయ గిల్ల అలాగ వస్తుంది.
ఆహా, తీయగా ఉంటాయండి తినడానికి?
తినారు, పిక్కలు ఉంటాయి,
తినరా? పిక్కలు ఉంటాయి, తినరు.
తిన్నారు.
మరి దేనికోసం పెంచుతున్నారు ఇది?
అలాగే ఔషధం కోసం, ఔషధం మందులు
ఔషధమా? అంటే మందులండి? ఆహా, ఏం వ్యాధులకు పనిచేస్తుందండి?
అంటే పిల్లలు లేని వారికి పనిచేస్తుంది, పనిచేస్తుంది.
పిల్లలు లేని వాళ్ళకి పనిచేస్తుందా?
పెద్ద పెద్ద పూజలకు పనిచేస్తుంది.
ఆహా, మీరు ఇస్తారండి పిల్లలు లేని వాళ్ళకి మందు?
మందు మాకు అంత సీనియర్ లేదండి.
మీరు అంత సీనియర్ కాదుగా, దానికి పనిచేస్తుందని దాచిపెట్టి ఉంచారు ఇది.
దానికి
ఎంత లావు ఉందో ఈ మొదలు మాత్రం,
బాగా లావు వచ్చేసింది.
బాగా లావు ఉంటుంది. ఇంకా లావు అవుతుందా?
ఇంకా గెల వచ్చేస్తే ఇంకా పోయినట్టే ఒకటే పిల్ల మళ్ళీ మళ్ళీ కాయలు కాస్తేనే మళ్ళీ పిల్లలు వస్తుంది.
ఒక్కటే, ఇంకా పిల్లలు కూడా రాలేదు పక్కన. కాయలు కాసేటప్పుడు పిల్లలు పుడతాయి.
కాయలు కాస్తే మళ్ళీ రాళ్ళు పోతే మళ్ళీ పిల్లలు విత్తనాలతో మళ్ళీ ఇస్తుంది.
ఓహో, విత్తనాలతో మొలుస్తుంది ఇది, పక్కన పొల పొడదు.
పొడియాదు
అబ్బో, విన్నారా ఫ్రెండ్స్, ఎక్కడైనా అరటి పిలకలు పొడుస్తాయి కదా, దీనికి మాత్రం పిలకలు పొడవంట. అన్నట్టుగానే ఒక్క పిలక కూడా లేదు చూడండి. కావాలితే కాయల్లో విత్తనాలు ఉంటాయి.
లేవు, పిల్లకాయలు లేవు. కాయల్లో విత్తనాలు విత్తనాలు లేవు.
ఉన్నాయండి విత్తనాలు మందారా? దాచిపెట్టలేదా? అంత
అన్నీ బురదే.
ఔషధాలకు పనిచేస్తుంది.
ఔషధం పనిచేస్తుంది.
రాళ్ల కొండని తవ్వేస్తున్నారు చెల్లి బాగానే.
అవునండి.
ఏం చల్లుతారు చెల్లి ఇక్కడ? పసుపేస్తారా?
లేదని ఆ శనగలు వేస్తాం.
ఏవి వేరుశనగ?
వేరుశనగలు
ఓడి అబ్బా, వేరుశనగ వేస్తారు. రాళ్ల నేలలో పండేస్తాయి చెల్లి అవి.
పండిస్తుందండి.
బాగా కష్టపడతారమ్మా, ఇంత పోరెండలో చేసేస్తున్నావు.
అవునండి.
ఇది మొత్తం ఇలాగా చేత్తోనే తవ్వేస్తారమ్మా.
అవునండి.
ఓడి అబ్బా, రాళ్ళు సందులు గొంతులు ఎక్కడైనా రాళ్ళు లాంటివి ఉంటే ఇలా ఏరేసి కుప్పలు వేసేసుకుంటారా?
అవునండి.
ఎక్కడైనా రాళ్ళు గడ్డి లాంటిది ఉంటే తీసేస్తారు ఇలాగ. సరే, బాగుంది, చిన్న చెట్టు నీళ్ళలో పెట్టుకున్నారు.
<chuckles>
ఇక్కడ తమ్ముడు వాళ్ళు ఏదో పని చేస్తున్నారు, మాట్లాడదాం. ఏం పని చేస్తున్నారు తమ్ముడు?
ఆ!
పసుపు అన్న, పసుపు ఉడకబెట్టి
పసుపు పని చేస్తున్నాం.
పసుపు ఉడకబెట్టారా?
ఆ!
అయిపోయిందా? ఉడకబెట్టేశారా?
ఉడకబెట్టడం అయిపోయింది ఇప్పుడు.
ఇలా నాలుగు బాక్సులు పడతాయి తమ్ముడు ఇలాగా.
కరెక్ట్గా నాలుగు బాక్సులు పడతాయి. ఆ కింద నుంచి మంట పెట్టేస్తే, ఈ మూత వేసేస్తే, ఆ
నీళ్లు పోయాలి,
ఆ! నీళ్ళు అక్కడి దాకా పోయాలి.
నీళ్ళు కొంత పోస్తే ఆ ఆవిరితోటి
సగం దాకా పోస్తారు నీళ్ళు.
ఆ!
ఆ సగం ఆ కింద వరకు ఆ ఆవిరికి అదే ఉడికిపోద్ది అన్న.
ఆ ఆవిరికి ఉడికిపోతుంది. ఎంత టైం పడుతుంది ఉడకడానికి ఇలాగా?
ఓ అరగంట పట్టుద్ది.
అరగంట.
ఆ,
అరగంటలు ఉడికిపోద్దా?
ఆ!
ఉడికిపోద్ది అన్న, చాలా స్పీడు.
ఉడికిపోద్దన్న.
అయ్యో,
అంటే అంత ఆవిరితోనే కదా.
స్పీడ్‌గా.
ఆహా.
ఆ,
ముందు కష్టపడే వాళ్ళం గానీ, ఇప్పుడు ఇవి గవర్నమెంట్ ఇవ్వడం వల్ల చాలా కష్టం లేదు.
ఈ గిన్నెలు ఇచ్చిన నుంచి కొంచెం ఈజీ అయింది,
ఆ!
ఈజీ అయింది.
ఈజీగా.
త్వరగా ఉడుకుతుందా?
ఆ,
ఆ!
ఫ్రీగానే ఇచ్చారా కొనుక్కున్నారా?
మళ్ళా లేదు, ఫ్రీగానే ఇచ్చారు.
ఫ్రీగానే.
ఇది ఫ్రీగా ఇచ్చారు.
వీటిని పాలిష్ చేయడానికి కూడా ఇచ్చారన్న ఒకటి మిషన్.
మిషన్ పాలిష్ కూడా చేస్తారా?
పాలిష్ చేయడానికి అక్కడ ఉంది.
ఆహా. ఇది ఉడికిపోయిన పసుపు,
ఆ!
ఉడికిపోయిన పసుపు మెత్తగా.
మంచి వాసన వస్తుందిలే పసుపు.
ఆ!
ఉడికిపోయింది బాగా ఆరిన తర్వాత. ఇలా ఉడకబెట్టిన పసుపు ఎలాగా కొంటారమ్మా కేజీ?
ఇవి ఉడకబెట్టిన పసుపు అయితే కేజీ ఇప్పుడు మార్కెట్ రేట్ అయితే నూట ఇరవై నూట ముప్పై అన్న.
ఇప్పుడు దీన్ని ఎక్కడ ఆరబెడుతున్నారమ్మా?
అలా స్లాబ్స్ కానీ.
దీన్ని స్లాబ్ పైన ఆరబెడుతున్నాం అన్న, ఆ డాబా మీద.
డాబా మీద పెడుతున్నారా?
ఇది కొమ్ములు అక్కడ, అదేమో బుర్రలు. ఈ కొమ్ములేమో అక్కడే ఉంటాయి అన్నమాట.
అవి బుర్రలు. అదే అదే. ఇప్పుడు ఏది రేట్ ఎక్కువ ఉంటుందండి?
సేమ్ ఒకటే రేటు కల్ మొత్తం.
ఒకటే రేట్ ఉంటుందా? ఇప్పుడు ఆరబెడుతున్నారు కదా, మబ్బులు పట్టినట్టుగా అవుతున్నాయి, మరి ఒకవేళ తడిస్తే పర్వాలేదా?
ఇప్పుడు పచ్చి ఉన్నాయి కదా, తడిసినా పర్వాలేదు.
పర్వాలేదు,
ఆరిపోయిన తర్వాత తడిసిపోతే పాడైపోతుంది.
పాడైపోతాయి,
కూడా వేసి కవర టార్బన్ కప్పేయాలి.
కప్పేయాలి. ఇటు సైడ్ ఎక్కువగా పసుపే పండిస్తున్నారు కదండి.
పసుపు ఎక్కువ పండిస్తాం. పసుపు, కాపీలు, మంచి మిరియాలు. కందులు అయితే ఇప్పుడు లేదు.
అంటే ప్రతి సంవత్సరం తవ్వరట కదండి,
ప్రతి సంవత్సరం తవ్వము. మళ్ళా ముందడికి తవ్వడానికి దొడ్లు కూడా వేరేనే ఉంటుంది.
వేరే దొడ్లు వేసుకుంటారు.
అది వేరే దొడ్లు.
ఆహా
ఇది ముందడికి తవ్వుతాం. ఇంకొక మీదకు ఉన్నది అక్కడ ఉన్నది. ఈ సంవత్సరము మూడు దొడ్లు తవ్వాను. ఇది లాస్ట్ తవ్వింది.
ఆహా. ఇది లాస్ట్.
రెండు సార్లు తవ్వాను, అది అమ్మేసి.
ఎంత వచ్చిందండి సంవత్సరం ఆదాయం?
అది రెండు సార్లు తవ్వింది, లక్ష రూపాయలు వచ్చింది.
లక్ష వచ్చింది.
లక్ష.
అబ్బా సంతోషం.
చూసారు కదా అండి, ప్రాంతాన్ని బట్టి ప్రజల యొక్క జీవన విధానాలు, స్థితిగతులు మారుతూ ఉంటాయి. ఈ భౌర్తి గ్రామ ప్రజలు కంప్లీట్గా పసుపు పంటపైన ఆధారపడి జీవిస్తూ ఉన్నారనమాట. సో ఇది ఫైనల్గా వీడియో అయితే మరి మీకేమనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. Thank you thank you for watching our channel.